Welcome to local news. గత 3 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు సిరికొండ మండల కేంద్రంలో ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలు అయిన పెద్దవాల్గోట్, కొండూరు, గడ్కోల్ గ్రామాలలో పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందని అయితే చెప్పవచ్చు. వరద ప్రభావిత బాధితుల దగ్గరికి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. వెళ్ళి అసలు ఆ రోజు ఏం జరిగిందో వాళ్ళ మాటల్లో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఈరోజు చాలా చాలా బాధపడుతున్నారు. సైడ్ ఉండడానికి వాళ్ళకు ఇల్లు లేకుండా పోయింది. తినడానికి కూడా వాళ్ళు ఉంచుకున్న వంట సామాగ్రి సైతం నీళ్ళలో కొట్టుకపోయింది. మరి వాటన్నింటినీ మీ ముందుకు ఉంచడానికి లోకల్ న్యూస్ అయితే చిన్న ప్రయత్నం అయితే చేస్తుంది.
ప్రస్తుతం అయితే మనం ఇది సిరికొండ మండలంలో కొండూరు గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉండడానికి ఇండ్లు కూడా లేని పరిస్థితి అయితే నెలకొంది. చాలా ఎక్కువ సంఖ్యలో ఇండ్లు కూడా కోల్పోయినాయి. అంటే కొన్ని శిథిలావస్థలో ఉన్నటువంటి ఇండ్లు కూడా కోల్పోయినారు. వాళ్ళు తినడానికి కూడా తిండి లేకుండా ఉన్నారు ప్రజలు కూడా. సో మనం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వెళ్ళి వాళ్ళ బాధలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
వర్షం పడ్డ రోజు ఇంటికాడ లేము. పిల్లలు ఉన్నారు, అత్తమ్మ ఇట్లా ఉన్నారు. పొద్దున వర్షం పడుతుందంటే మేము సిరికొండల కిరాయి తీసుకుని న్యూట్రిషన్ నడిపిస్తాం. అక్కడ రూమ్కి తీసుకెళ్తామని వచ్చే వరకు బాగా మొత్తం ఇల్లు నిండిపోయింది. నీళ్ళకించి గుంజుకుపోయారు పిల్లలు అని చెప్పిందే తెలుసు సార్. ఇక మళ్ళీ వచ్చి చూస్తే అంతా కూలిపోయింది.
ఇల్లు మొత్తం ఇప్పుడు కూలిపోయిందా?
అన్నీ కూలిపోయినాయి, బియ్యం అన్నీ మొత్తం ఏమీ లేవు ఇక అసలు.
అంటే ఉండు మరి ఏడ ఉంటారు ఇప్పుడు మీరు?
ఇప్పుడు మా నడిపి మమ్మల్ని ఇంటికాడ మా అత్తమ్మ ఉంటారు. మా పిల్లల్ని వేరే దగ్గర సిరికొండలు ఉంచొచ్చినాం, తీసుకొచ్చినాం మళ్ళీ ఇప్పుడు.
అంటే రేషన్ తినడానికి ఎట్లా?
ఏం లేదు సార్, ఇప్పుడు ప్రస్తుతానికైతే బోలు ఇట్లా తీద్దామని తీస్తే కొన్ని బాసనలు వెళ్ళినాయి, పిల్లలకి వేయడానికి కొన్ని డ్రెస్సులు వెళ్ళినాయి అంతే.
అమ్మ చెప్పండి, ఏమైంది అసలు మీ ఇల్లు? ఆ?
అనుకోకుండా రప్పన వచ్చేసినాయి నీళ్ళు.
ఆ. అంటే వాగు వచ్చిందా?
వాగు.
ఓకే. ఆ.
ఎవరు అనుకోలేదు.
ఉమ్.
వచ్చేసిన బరబర ఇచ్చేసి తీసుకున్న పిల్లగాని తీసుకొని పోయిన మా ఆయన
తీసుకొని పోయారా?
ఉన్నాయి ఉన్నాయి డబ్బులు గిబ్బులు ఫోన్లు గిన్నెలు మొత్తం ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు ఎట్లా అంటే యాడుంటారు ఇప్పుడు మరి మీరు?
మరి రూమ్లో కొందరు ఉన్నారు, మా పిల్లగాడిని మట్టుకు ఐదు జనాలతో మా వాళ్ళు ఇస్తారు.
ఆహా. అంటే అప్పుడు మీరు ఇంట్లోనే ఉండేనా? అప్పుడు కూలిపోయినప్పుడు ఎట్లా మరి మీరు బయట వెళ్ళిపోయారా మీరు? ఆహా! ఆ. ఉమ్.
దేశం పోతారు, డబ్బులు తెచ్చుకొని పోతారు అని డబ్బులు తెచ్చుకొని పోతారు, డబ్బులు ఇంట్లో దేకే వరకు మునిగిపోయింది.
ఉమ్. ఆ, మొత్తం మునిగిపోయారు.
మునిగిపోయింది.
ఆ.
1,80,000 రూపాయలు.
అందులోనే పోయినాయి.
ఎట్లా పోయినాయి తెలియదు అలా.
తెల్ల అందులో కొట్టుకపోయినాయా? ఉమ్.
మాట్లాడండి. అందరు ఉన్నారు అన్నీ మాట్లాడండి.
బంగారాలు ఏం లేకుండా మునిగిపోయినాయి, ఒక వస్తువు లేకుండా.
ఇప్పుడు యాడుంటారు మరి?
ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడ అత్తగారు ఊళ్ళోనే కొండూరులోనే వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో ఉండరాదు, మాకు చేయరాదు.
ఉమ్.
ఇది పెద్ద నష్టం, ఇంత నష్టం ఎవరికి జరగలేదు.
ఉమ్.
కానీ ప్రాణాలతోటి బయటపడ్డాము. ఇదే దేవుడు మా అదృష్టం అనుకుంటున్నాం. గట్టిగా మాట్లాడాలి.
మా ప్రాణాలకు భయం బట్టి ఒక్క వస్తువు కూడా యాడి ఆడు ఉన్నాయి. మేము వెళ్ళిపోయినాం సార్, మాకు ఏం లేకుండా అయిపోయింది సార్. మొత్తం కట్టబట్టలతో వెళ్ళిపోయినాం సార్. ఒక చిన్న వస్తువు లేదు సార్. మాకు చిన్న చిన్న పిల్లలు, మేము ఎట్లా బతకాలి సార్? సాయం చేయండి సార్, మీకు దండాలు.
అమ్మ చెప్పండి, అసలు ఆ రోజు ఏమైంది అసలు?
అయ్యో, మేము నీళ్ళు నిలబడ్డాం. అయ్యో, వర్షం నీళ్ళు వచ్చినాయి అన్ని.
ఉమ్, ఉమ్.
నీళ్ళు వచ్చినాయి, మేము దబ దబ సందులో రూమ్ పోయింది మా కోడలు.
ఉమ్.
మొత్తం నీళ్ళు వచ్చినాయి, ఇంట్లో సంచులు తడిచినాయి, బట్టలు తడిచినాయి, అన్ని అందులో పడేసి వచ్చిండు.
ఉమ్. ఉమ్.
ఏం లేదు.
ఇప్పుడు యాడుంటారు మరి?
అందులో కట్టు
అవునా? బియ్యం సంచులు అన్నీ పోయినాయా?
ఆవు పోయినాయి.
ఏమన్నా డబ్బులు ఉండేనా?
లేవు డబ్బులు నా దగ్గర.
ఆ.
లేదు పని డబ్బులు లేవు పాపం, ఖర్చు ఖర్చుగా లేదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎట్లా తినడానికి మరి అన్నం ఎట్లా డోలి?
పిల్లలు
వాళ్ళే పెడుతున్నారా?
ఏం కట్టినాం? మొత్తం అది కూలుతుంది అయ్యా. ఎట్ట చేసుడు మా బతుకు, ఏం కథ? మేము పిల్ల తెరలేనంటే కూర్చురంట. ఇంట్లో పిల్లలు ఉంటే మేము చచ్చిపోతుంటిమి. తాత ఇంకా అయినా అంటేనే ఉన్నాడు నీళ్ళల్లో. ఇక పట్టుకొచ్చిండ్రు, పట్టుకొచ్చిండ్రు. నీళ్ళు కారుతున్నాయి కాలు మొక్తా. జర మాకు ఎట్లనే చేయండి అయ్యా, మా ఇంట్లో కూలిపోయేటట్టున్నది. జర ఎట్లనే చేయండి అయ్యా, మేము గరీబ్ వాళ్ళము.
అమ్మ చెప్పు, ఆ రోజు అసలు ఏమైంది ఆ రోజు?
చాయ్ తాగినాము గంతే. ఇక ఇట్లా కిలికిలికలే చూసేవాళ్ళకు అక్కడికి వెళ్ళి దండిగా వస్తున్నది అయ్యా. ఇక దండిగా వస్తుంది, ఎల్లుండి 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 అనే వరకులకు వెనకకెళ్ళి వచ్చింది.
ఉమ్.
ఇక్కడ మళ్ళీ ముందడికి తిరిగింది.
ఉమ్.
మా అల్లుడి ఇల్లు పోనే పోతుంది. ఇక ఇటు ముందడికి తిరిగింది.
ఉమ్.
ముందడికి తిరిగే వాటోళ్ళకు ఇక నీళ్ళకి వెళ్ళి గాడ కాపోలు గంట దూరం ఉండి ఎల్లుండి ఎల్లుండి అని కాపోలు అనే వాటోళ్ళకు ఇక పోయినాం. ఇంత మటి నీళ్ళకి వెళ్ళి పోయినాం. ఇక ఇట్లా పోయినాము. దేవుడికి గుర్తు. ఇంట్లో ఉన్నాయన్నీ నష్టమైనవి కాలు మొక్త.
ఉమ్. ఏమేం పోయినాయి ఇంట్లోకి వెళ్ళి, ఇంట్లో నుండి?
టీవీ,
ఆ. ఉమ్.
ఫ్రిడ్జు, కూలరు, బియ్యం తడిసినాయి, కారము, పసుపు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ అన్ని నీళ్ళలో చేసిండ్రు.
ఉమ్. ఉమ్.
ఇంత షాయి చేస్తలేరు.
ఇప్పుడు యాడ తింటారు మరి అన్నం?
ఊళ్ళోకి వెళ్ళి తెచ్చుకున్నారు అన్నం తెచ్చుకుండ్రు.
ఆ.
ఇలా కడుపు చల్లగా ఉందని అందుకత్తుండ్రు.
ఉమ్.
ఇక అదే తింటున్నాం. ఇక అక్కడ కొంత షాయి చేసుకుంటా పోసుకుని పోతున్నారు పొద్దుగాల.
యాడ ఉంటారు మరి?
ఉండుడా ఇక కడుగుడే అవుతలేదు అయ్యా, కాలు ముక్త కడుగుడే అవుతలేదు సారు.
ఆ. ఆహా. ఉమ్.
ఆ మంచాలంతా అండే, సోఫా మీద అండే, అంత అండే. ఇక అన్నీ కడుక్కుంటా ఇంట్లో ఇంతెత్తు అండు అండు కూర్చున్నది.
ఉమ్.
ఆ అండే ఒక్కనాడు తీసేసినాము. రామకథ ఇక ఇల్లు అంత ఇయ్యాల ఇట్లా గదితో రాక్కుంటా గోడల పొన్న అంత కట్టు తిరిగి ఉన్నది. అది అండు అంతా ఇయ్యాల కడిగేసినాం.
ఉమ్. అసలు ఆ రోజు ఏమైంది బాపు చెప్పు.
సారు మొత్తం అకస్మాత్ ఇట్లా ఒక్కటేసారి వచ్చిన లోపట తోడేం తోడేం అత్తే అనుకున్నాం.
ఉమ్.
మాతో వచ్చిందంటే ఒక్కటేసారి మొత్తం ఇంట్లో వచ్చే వరకల్లా మొత్తం యాడేడ తికమిక అయిపోయినట్టయినా బయట కూడా వెళ్ళ రాలేదు సార్.
ఉమ్.
ఆయన మావాడు లోపల తలుపులు ఇట్లా తీయే వరకల్లా అంటే గొలుసు వెళ్తాం లేదు, సుత్తెతోనే కొట్టేసిండు. సుత్తెతో కొట్టే వరకు ఒక్కటేసారి నీళ్ళు మొత్తం ఆ తలుపు తీయగానే లోపలికి వచ్చి ఆయన మొత్తం పరిశాన్ చేసింది.
ఉమ్.
ఒక్క వస్తువు ఉండలేదు సార్.
ఉమ్.
మొత్తం బాసన్లు బీసన్ బియ్యం, ఇంట్లో సామాన్, బుక్కులు, పాస్బుక్లు అన్నీ ఏం ఒక్క వస్తువు లేదు సార్. మొత్తం కొట్టుకుపోయినాయి సార్ లోపలికి వచ్చి.
ఉమ్.
మాకు ఏమైనా సాయం చేయాలా సార్ గవర్నమెంట్? మాకేమైనా సాయం చేయాలా? మాకు బాగా బీద అవస్థ అయిపోయింది సార్ మాకు.
ఉమ్. ఇప్పుడు యాడ ఉంటారు మరి?
ఇప్పుడు ఇక్కడ వేరే జాగాలో ఉన్నాం సార్, వేరే జాగాలో ఉన్నాం సార్ ఇప్పుడు ఆడుకొని.
వేరే జాగా.
ఆడ వేరే జాగాలో ఉన్న 3 రోజులు ఇప్పుడు సార్, అంతే సార్.
అన్నం ఏడ తింటారు మరి?
అన్నం వాళ్ళు పెట్టిరా సార్ వాళ్ళు.
గవర్నమెంట్.
అంతా బియ్యం తెచ్చి అంతా అవి చేసుకుని తింటున్నాం సార్ వేరే వాళ్ళ.
వచ్చిర్రా అలా చూస్తుంది మరి?
వచ్చిర్రు సార్, వచ్చిర్రు సార్. ఎంఆర్ఓ సార్ కూడా వచ్చిర్రు, సెక్రటరీ సార్ వచ్చిర్రు, వాళ్ళు కూడా బియ్యం ఇచ్చారు సార్. చేసారు, సాయం చేసారు సార్ కొంచెం.
చెప్పండి అమ్మా.
మాకు సాయం ప్రభుత్వం నుంచి మాకు సార్ బాగా బీదోడు ఉన్నాం సార్ మాకు అంతా. మాకు సాయం చేసి మాకు సార్ మొత్తం పొలాలు పోయినాయి, సాయం కావాలి సార్. గవర్నమెంట్ మాకు పరిస్థితి బాగా ఘోరం ఉన్నది సార్. ఇంట్లో కొన్ని పైసలు ఉండే కూడా అవి కూడా కొట్టుకుపోయినాయి సార్. కాగితాలు కూడా లేవు. ఆడ భవన్లో పెట్టిందట అన్నీ ఏం లేకుండా అయిపోయింది సార్. సిలిండర్లు కొద్దిగా పోయినాయి, ఏం ఉండలేదు సార్.
ఎన్ని సంవత్సరాలు ఉండబట్టి?
3 ఎకరాలు కౌలు చేసుకున్నాం.
అసలు ఆ రోజు ఏమైంది మొత్తం చెప్పుర్రా.
ఆ రోజు ఈ వర్షం ప్రొద్దున్న నుంచి కురుస్తుంది సార్. ఒక నిమిషం. 8:30 అంత అందాజలో ఇక్కడ నుండే వారుతుంది. ఎప్పుడైనా మేము అంతే అనుకున్నాం. ఒక 10-15 నిమిషాలలో మాకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరం దాకా వచ్చేసింది వర్షం. మొత్తం ఉద్రిక్త. ఇళ్ళకి వెళ్ళి వెళ్ళి వెళ్ళంగానే కట్టుబట్టల మీద వెళ్ళేసినాం. చాలా నష్టం బాగా జరిగింది.
ఏమేమి నష్టపోయారు మీరు?
సార్, ఇక్కడ నాకు జీవనోపాధి వెల్డింగ్ మిషన్ సార్.
వెల్డింగ్.
ఈ వెల్డింగ్ మిషన్ ద్వారా నేను జీవనోపాధి అది
చేసుకుంటారా?
మొత్తం అంతా మొత్తం అది మిషనరీ అంతా పాడైపోయింది సార్.
పాడైపోయింది.
మిషనరీ అంతా పాడైపోయింది. మాకు పక్కనే పొలం సార్.
వ్యవసాయం అది కూడా కొంచెం చేసుకుంటాను. అది కూడా మొత్తం పొలం అంతా కొట్టుకపోయింది సార్. అందుకు మాకు ఎంతో బాధాకరంగా ఉంది. చేసుకోవడానికి ఏం ఆధారం లేదు సార్. మిషన్లన్నీ పాడైపోయినాయి. ఏం మాకు తోచడం లేదు. మాకు జీవనోపాధిగా గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా సాయం చేస్తే మాకు ఎంతో సంతోషం సార్. అది కోరుకుంటున్నాను.
ఆ రోజు ఏం జరిగింది మొత్తం అంటే క్లియర్గా చెప్పు అసలు. ఆ రోజు.
సారు, బియ్యం నానిపోయినాయి, టీవీ నానిపోయింది, ఫోను నానిపోయింది, పాస్పోర్ట్ ఖరాబ్ అయింది, మన బియ్యం, బట్టలు అన్ని ఖరాబ్ అయ్యాయి సార్.
ఇందులో
పిల్లలకు ఫుల్ వచ్చినాయి, బజార్ దాకా వచ్చినాయి.
ఫుల్ వచ్చినాయి నీళ్ళు మొత్తం. ఇప్పుడు యాడుంటారు మరి మీరు? ఎక్కడ ఉంటారు ఇప్పుడు మీరు?
మొదలగా అంటే ఉన్నాం సార్, మేము నిన్న వచ్చాం.
నేను వచ్చిర్రా? ఆ రోజు ఎప్పుడు వెళ్ళిపోయారు ఇంట్లోకి వెళ్ళి?
పొద్దుగల 8 గంటలకు మళ్ళీ వచ్చాం సార్.
మరి ఇప్పుడు తినడానికి అన్నం ఎట్లా, ఎవరు పెడుతున్నారు?
పొద్దున 7:38 ఆ టైంలో సడన్గా ఊహించకుండానే అది వాటరు ఎక్కువైపోయింది. ఇక మాకు బయటకు వెళ్ళడానికి కూడా టైం లేదు. అదే టైంలో సడన్గా వేరే వాళ్ళు వచ్చి చెప్పేసరికి బయటకు వెళ్ళిపోయినాం. ఉన్న అన్నీ అంతే వదిలేసిపోయినాం. అది ఒక 2 గంటలైంది. వచ్చి మళ్ళీ చూస్తే ఒక్కటి కూడా తినడానికి రైస్ కానీ బట్టలు కానీ అన్నీ ఇట్లా మట్టిలో అయిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే మాకు ఇక నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి ఇక బయట నుంచే తీసుకొచ్చుకోవడం, వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తేనే చేస్తున్నాం. దయచేసి ఎవరైనా హెల్ప్ చేసే విధంగా ప్రభుత్వం దాంట్లో నిత్యావసర బియ్యము, బట్టలు, మనము బ్లాంకెట్స్ ప్రతిదీ ఇక ఏదీ లేదు.
అంటే ఏమేమి కొట్టుకుపోయినాయి అలా?